అట్రాసిటీ కేసులు సత్వరమే పరిష్కరించాలని, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు వాటా మేరకు వెచ్చించాలి అని రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah సూచించారు. ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన అట్రాసిటీ కేసులను త్వరితగతిన పరిష్కరించాలని రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah అన్నారు. ఐడిఓసికి చేరుకున్న కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్యను collector T Vinay Krishna Reddy, police commissioner Sai Chaitanya పూల మొక్కలు అందించి స్వాగతం పలికారు. నిజామాబాద్ సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం కలెక్టరేట్ లోని సమావేశ మందిరంలో శనివారం ఆయన collector T Vinay Krishna Reddy, police commissioner P Sai చైతన్యల ఆధ్వర్యంలో పోలీసు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు. ఎస్సీ ఎస్టీ అభివృద్ధి, సంక్షేమ శాఖల అధికారులు, కుల సంఘాల నాయకులతో అట్రాసిటీ కేసులలో పురోగతి, ఎస్సీ ఎస్టీలు ఎదుర్కొంటున్న సమస్యలపై సమీక్ష నిర్వహించారు. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్, వివిధ శాఖల ద్వారా షెడ్యూల్డ్ కులాలు, తెగలవారి కోసం వెచ్చిస్తున్న నిధుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆయా సమస్యలపై బాధితుల నుండి విజ్ఞాపనలు స్వీకరించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు పక్కదారి పెట్టకుండా చూడాలన్నారు. నిధులు దుర్వినియోగం అయితే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని అన్నారు. జనాభా ప్రాతిపదికన నిధులు ఖర్చు చేయాలని అధికారులకు హితవు పలికారు. దీర్ఘకాలికంగా పేరుకుపోయిన ఎస్సీ ఎస్టీ భూముల సమస్యలను పరిష్కరించాలని ఆయన తెలిపారు. ఎస్సీ ఎస్టీల సమస్యల పట్ల మానవతా దృక్పథంతో పనిచేయాలన్నారు. గ్రామాల్లో సమస్యల పరిష్కారానికి జూలై మాసం నుండి కార్యాచరణ రూపొందించుకుని ప్రతి నెల చివరి శనివారం పౌర హక్కుల దినాన్ని నిర్వహించి తహసీల్దార్, పోలీస్ అధికారి తప్పనిసరిగా హాజరు అయ్యేలా ప్రత్యేక శ్రద్ధ చూపాలని అన్నారు. ఎస్సీ ఎస్టీలకు సరైన న్యాయం జరిగేలా అంకిత భావంతో పనిచేయాలని అన్నారు. ఎస్సీ ఎస్టీ కాలనీలలో చేపట్టాల్సిన అభివృద్ధి పనులు పక్కాగా జరిగేలా అధికారులు పర్యవేక్షణ చేయాలని సూచించారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఇందిరమ్మ ఇళ్లు, స్వయం ఉపాధి కార్యక్రమాలలో కూడా వాటాలకు అనుగుణంగా ఎస్సీ ఎస్టీలకు లబ్ధి చేకూరేలా చూడాలన్నారు. కార్పొరేషన్ల ద్వారా వచ్చే పథకాలు అర్హులైన పేదలకు అందేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఆయన సూచించారు. ఎస్సీ ఎస్టీలను వేధింపులకు గురిచేసే వారి పట్ల కమిషన్ కఠిన చర్యలు చేపడుతుందని అన్నారు. కమిషన్ చైర్మన్, జిల్లా అధికారులు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సమీక్షలో ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు నీలాదేవి, జిల్లా శంకర్, అదనపు కలెక్టర్లు Ankit, Kiran Kumar, Bodhan sub collector Vikas Mahato, trainee collector Caroline Chingtian Mavi, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అభివృద్ధి అధికారిణి రజిత, వివిధ శాఖల అధికారులు, కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
End of the day sir, convictions ఇందాక చెప్పినట్టు జక్రాన్పల్లిలో కానీ ఎక్కడైనా ఎందుకు వచ్చినాయంటే వీడీసీల గురించి, ఆ కన్విక్షన్ గురించి ప్రచారం మేము ఇస్తున్నాం. బాబు మీరు ఇట్లాంటి ఏమైనా యాక్టివిటీస్ చేస్తే మీరు జైలుకి ఒకసారి కేసుకి వెళ్తే, ఈ జనరల్ ఏమవుతుందంటే వీడీసీ ఒక సంవత్సరం కాలమే ఉంటుంది సార్. వీళ్ళు ఒక సంవత్సరంలో తప్పించుకుని వెళ్ళిపోతాం, తర్వాత ఏమి కాదనే ఉద్దేశంలో ఉన్నారు. కానీ ఈ ఒకసారి మా ఈ రెండు కన్విక్షన్లు వచ్చేసరికి 2022లో కేసులో కూడా నువ్వు మాట్లాడలేదు, నేను మాట్లాడలేదు సార్.
ఒక్క నిమిషం, మీరు ఏం మాట్లాడకండి దయచేసి ప్లీజ్.
2022లో కేసులో 2022 వీడీసీలో తప్పు చేసిన ఈ ఇవాళ రోజున 2025లో 15 మందికి 5 ఏళ్ళు జైలు శిక్ష పడింది. అందుకోసం మిగతా వాళ్ళు కూడా అదే అవుతుందని మేము ఇదేంటంటే సార్, వీడీసీది లీగల్ కాదు ఇల్లీగల్ కాదు, మధ్యలో ఉంది సార్ సిచ్యువేషన్. సో.
నా యొక్క జై భీములు, నమస్సుమాంజలు. ముఖ్యంగా ఏంటంటే సమయం బాగా ఎక్కువైంది. మీకు అందరికీ కూడా వాస్తవ దరఖాస్తు తీసుకుంటా ఇన్ని కూర్చున్నా, మీరు గాబరా పడకుండా అందరు బాగా తీసుకున్నాకనే పోతాం వీడికి వెళ్ళి. ముఖ్యంగా మన మంచి వాతావరణంలో మరి కలెక్టర్ గారు, మరి మన కూడా రెవెన్యూ సమస్యలో కొన్ని అవేడెడ్ కేసులు ఉన్నాయి కలెక్టర్ గారు, మరి 19 కేసులు ఉన్నట్టున్నాయి. ఇవన్నీ కూడా రిపోర్ట్ అవేడెడ్ ఉన్నాయి 19 కేసులు. మరి అవి కూడా తప్పకుండా జూలై 30 మనం టార్గెట్ అనుకున్నాం పోలీస్ కేసులు అది. ఇవి కూడా జూలై 30 లోపల చేయాలని చెప్పి నేను రిపోర్ట్ పంపాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి సివిల్ రైట్ మీటింగ్లు కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి జరగాలని, సివిల్ రైట్ డేస్ కూడా ప్రతి నెల చివరి వారంలో జరగాలని, అది గ్రామ సంఘంలో జరగాలని, తహసీల్దార్ తప్పకుండా హాజరు కావాలని, ఎస్పీతో హాజరు కావాలని చెప్పి అందరికి కూడా నేను కలెక్టర్ గారికి, సిపి గారికి తగిన ఆదేశాలు ఇచ్చిన అవన్నీ ఇంప్లిమెంట్ కావాలని. మరి మా డిఎస్సీ గారు అయితే మరి డివిఎస్సీ మీటింగ్ ఎజెండా కూడా అడ్వాన్స్ పంపాలని చెప్పిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మన జిల్లాలో ఉన్నటువంటి పరిహారం ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు పెండింగ్ ఉన్నది, కులాంతరులకు ఎంత పెండింగ్ ఉన్నది, తర్వాత మన విద్య అంబేద్కర్ ఓసీ పథకంలో ఎంత పెండింగ్ ఉన్నదో షీట్ మీరు ఎవరికో పిఏ కలిగిపిస్తారు. తప్పకుండా మీ అందరినీ కోరుతా ఉన్నా, మన ఈ యొక్క గ్రామాభివృద్ధి కమిటీలపై మాత్రం ఉక్కుపాదం మోపాలి. వాళ్ళు చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారు, అసాంఘిక వాళ్ళ రాజ్యాంగ వ్యతిరేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు కనుక వాళ్ళని తప్పకుండా అరికట్టవలసిన అవసరం ఎంతగానో ఉన్నది. ఈ జిల్లాలో వాళ్ళు రాజ్యాంగ శక్తిగా మారుతా ఉన్నారు. వాళ్ళు ఆడవాళ్ళు అరికట్టాలి, శుద్ధిమించిపోతా ఉన్నాయి, చట్టపరం చర్య తీసుకోవాలని చెప్పి కూడా నేను సిపి గారికి, కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తప్పకుండా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ మన డివిఎస్ మెంబర్ గారు మాట్లాడుతున్నారు, వాళ్ళకు మైక్ అక్కడ ఇవ్వండి. వారు
మండే.